ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాలక్ష్మీ దేవ్యే నమః. ఆరో తారీఖు మే నెల టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ సంవత్సరం మంగళవారము. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, శుక్లపక్షం. సూర్యోదయం తెల్లవారుజామున ఐదు గంటల యాభై ఒక్క నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషముల వరకు. తిథి నవమి ఉదయం ఎనిమిది గంటల నలభై నిమిషముల వరకు ఉండి తరువాత దశమి వచ్చును. నక్షత్రం మఖా నక్షత్రం మధ్యాహ్నము మూడు గంటల యాభై ఒక్క నిమిషముల వరకు ఉండి తర్వాత పూర్వ ఫాల్గుని పుబ్బ నక్షత్రం వచ్చును. వర్జ్యం రాత్రి పన్నెండు గంటల నలభై నిమిషముల నుండి రాత్రి రెండు గంటల ఇరవై నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషముల నుండి ఉదయం తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషముల వరకు. రాత్రి పదకొండు గంటల నాలుగు నిమిషముల నుండి రాత్రి పదకొండు గంటల నలభై తొమ్మిది నిమిషముల వరకు. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై మూడు నిమిషముల నుండి సాయంత్రం నాలుగు గంటల యాభై ఎనిమిది నిమిషముల వరకు ఉండును. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల పదిహేను నిమిషముల నుండి తెల్లవారుజామున ఐదు గంటల మూడు నిమిషముల వరకు ఉండును. అమృత గడియలు మధ్యాహ్నము ఒంటి గంట పదిహేను నిమిషముల నుండి మధ్యాహ్నము రెండు గంటల యాభై ఎనిమిది నిమిషముల వరకు ఉండును. అభిజిత ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై ఏడు నిమిషముల నుండి మధ్యాహ్నము పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషముల వరకు ఉండును. ఈ వీడియోను వీక్షించిన ప్రేక్షకులకు కృతజ్ఞతలు. Please like, subscribe my channel.